Pensioners Association A P State Government Retired Employees Association ఆధ్వర్యంలో కాకినాడలో స్థానిక పెన్షనర్స్ భవన్లో అసోసియేషన్ అధ్యక్షుడు కె పద్మనాభం అధ్యక్షతన నెలవారీ సమావేశం మరియు ఉపాధ్యాయ దినోత్సవంగా ఘనంగా నిర్వహించారు. ముందుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలువురు విశ్రాంత ఉపాధ్యాయులకు పూలమాలలు వేసి దుస్సాలువతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు కె పద్మనాభం మాట్లాడుతూ ప్రతి ఏడాది మాదిరిగానే గురువు పూజోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. సమాజానికి ఉత్తమ పౌరులను అందించడంలో అత్యంత కీలక పాత్ర పోషించే ఉపాధ్యాయులను గౌరవించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యతే అన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన కరూరు వైశ్య బ్యాంక్ మరియు అగర్వాల్ కంటి ఆసుపత్రి ప్రతినిధులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి T Nookaraju, N Venkatrao, C H Sarojini, Narasimharao, Bhaskar Rao, Prasad తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గురు పూజోత్సవం దినోత్సవం సందర్భంగా మా రిటైర్డ్ పెన్షన్ భవన్లో సుమారు పది మందికి టీచర్లకి మేము సన్మానించడం జరిగింది టీచర్లకి. అదేవిధంగా తొంభై ఒక్క సంవత్సరాలు ఉన్నటువంటి గరికపాటి మాస్టర్ గారికి ఫస్ట్ని సన్మానం చేసిన తర్వాత మిగతా తమ్ముడికి మేము సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అగర్వాలా కంటి హాస్పిటల్ నుంచి వారు రావడం, అదేవిధంగా కరూరు వైశ్య బ్యాంక్ నుంచి కూడా వారు రావడం జరిగింది. వారు కూడా ఈ సందర్భంగా టీచర్స్ అందరూ కూడా అభినందిస్తూ మరి మాకు ఉత్తరోత్తర కూడా వారి సహాయ సహకారాలు అందజేస్తారని మేము వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఇటీవలనే విజయవాడలో మరణించినటువంటి ముప్పై రెండు మందికి మేము సంతాపం కూడా తెలియపరచడం జరిగింది. మరి వారికి మా మా సంఘం తరపు నుంచి కూడా ఒక రోజు జీతం ఆల్రెడీ తెలియజేయడం జరుగుతుంది. అది కాకుండా మా మహిళా మనులు కొంతమంది వచ్చి మనం కూడా మన సంఘం నుంచి ఏదో ఇవ్వాలని ఉద్దేశంతో కలెక్టర్ గారికి కొంత అమౌంట్ కలెక్ట్ చేసి ఇవ్వడానికి ప్రయత్నంలో ఉన్నారు. అది కూడా రేపు ఎప్పుడు కలెక్టర్ గారికి వెళ్ళి మా ప్రత్యేకంగా మా పెన్షన్ భవన్ నుంచి ఒక పదివేలు కానీ పదిహేను వేలు కానీ ఇవ్వడానికి నిశ్చయించుకున్నాం. కాబట్టి వారికి కూడా ఎవరైతే కంట్రిబ్యూట్ చేసారో అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.